Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ అయితే మనం ఆ అయోధ్య రాములోరి ప్రాణప్రతిష్ఠ వేళ స్మరించుకోదగిన దానగుణ భూషణుడు ఒకరున్నారండి. ఆయనే మన పుల్లారెడ్డి గారు. ఆయన గురించి అయితే ఇవాళ మనం మన వీడియోలో తెలుసుకుందాము. అయోధ్య రామమందిర ప్రారంభోత్సవ వేళ రామమందిరం కల సాకారం కావడం కోసం పుల్లారెడ్డి స్వీట్స్ అధినేత జి పుల్లారెడ్డి గారు చేసిన త్యాగాలను ఖచ్చితంగా మనం గుర్తు చేసుకోవాలి. విహెచ్పి కోశాధికారిగా పనిచేసిన ఆయన అయోధ్య రామ మందిరానికి సంబంధించి కోర్టు ఖర్చుల కోసం తన ఆస్తులు కూడా దారబోశారండి. సామాజిక సేవ కోసం కోట్లాది రూపాయలు దారబోసిన ఆయన రామ మందిరం కోసం తన ఇల్లు అమ్మడానికి, సర్వస్వం అర్పించడానికి కూడా సిద్ధపడ్డారు. ఆ పుల్లారెడ్డి గారి గురించి ఇవాళ స్మరించుకోవడం చాలా గొప్ప విషయం అండి. అయోధ్యలో రామమందిరం ప్రారంభోత్సవం సందర్భంగా దేశం మొత్తం పండుగ వాతావరణం నెలకొంది కదండి. బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ వేళ ప్రతి ఇల్లు పూజామందిరంలా మారగా ప్రతి ఆలయం రామనామ స్మరణతో మార్మోగుతోంది. రెండు వేల పంతొమ్మిది నవంబర్ తొమ్మిదిన సుప్రీంకోర్టు అయోధ్యలో రామమందిర నిర్మాణానికి అనుకూలంగా తీర్పు వెలువరించింది. సుమారు పద్దెనిమిది వందల కోట్ల వ్యయంతో రామమందిరాన్ని నిర్మించారు. ఇంత మొత్తం ఖర్చు చేసినప్పటికీ శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వద్ద ఇప్పటికీ భారీ మొత్తంలో నిధులు ఉన్నాయి. అయోధ్య రామమందిర నిర్మాణం కోసం హిందువులంతా తమ తోచినంత విరాళాలు ఇవ్వడమే దీనికి కారణం. అయితే రామమందిరం నిర్మాణం అంత ఆషామాషిగా ఏం జరగలేదండి. సుదీర్ఘ న్యాయ పోరాటం చేసి ఎంతో కాలం వేచి చూసిన తర్వాత అయోధ్య రామమందిర కల ఫలించింది. అయోధ్య రామమందిర నిర్మాణం కోసం సాగించిన పోరాటంలో విశ్వ హిందూ పరిషత్ అంటే విహెచ్పి కీలక పాత్ర పోషించింది. విహెచ్పి కోశాధికారిగా పనిచేసిన పుల్లారెడ్డి స్వీట్స్ అధినేత గుణంపల్లి పుల్లారెడ్డి గారు అయోధ్య ఉద్యమానికి వెన్నుదన్నుగా నిలిచారు. అయోధ్య ఉద్యమంలో పుల్లారెడ్డి గారి పాత్ర మరువలేనిది. విహెచ్పి అంతర్జాతీయ కోశాధికారి అయిన పుల్లారెడ్డి గారు అయోధ్య రామమందిర న్యాయ పోరాటానికి అవసరమైన ఖర్చులు భరించేందుకు ముందుకొచ్చారు. కోర్టు ఖర్చుల కోసం విహెచ్పికి పాతిక లక్షలు అవసరమయ్యాయి. దీంతో విహెచ్పి అంతర్జాతీయ అధ్యక్షుడు అశోక్ సింఘాల్ హైదరాబాద్ వచ్చి పుల్లారెడ్డి గారిని కలిశారు. ఖర్చుల కోసం డబ్బు అవసరమైన సంగతి చెబుతూ అశోక్ సింఘాల్ బాధపడ్డారు. ఆయన బాధపడటం చూడలేక పుల్లారెడ్డి గారు అప్పటికప్పుడు ఇంట్లోంచి రెండు లక్షలు తీసుకొచ్చి తన చేతిలో పెట్టారు. సాయంత్రంలోగా మరో పది లక్షలు సర్దుబాటు చేస్తానని కూడా చెప్పారు.
తనకు తెలిసిన మిత్రుల దగ్గర డబ్బులు తీసుకుని అశోక్ సింఘాల్కు ఇచ్చారు. కోర్టు ఖర్చుల కోసం ఎర్ర మంజిల్లోని తన ఇంటిని అమ్మేయడానికి కూడా సిద్ధపడ్డారు. తన భార్య నగలు సైతం ఇచ్చేస్తానని పుల్లారెడ్డి గారు చెప్పారు. రామమందిరం కోసం తన ఆస్తి మొత్తం దారబోసేందుకు ఆయన సిద్ధమయ్యారు. రామమందిరమే తన తొలి ప్రాధాన్యమని ఆయన అప్పట్లో చెప్పారు. తాను బతికి ఉన్నంత వరకు కోర్టు ఖర్చులకు ఎలాంటి లోటు రాకుండా చూస్తానని అశోక్ సింఘాల్కు పుల్లారెడ్డి గారు హామీ ఇచ్చారు. పుల్లారెడ్డి గారు మరణించిన తర్వాత ఆయన భౌతిక కాయానికి నివాళులు అర్పించిన అనంతరం శ్రద్ధాంజలి సభలో అశోక్ సింఘాల్ స్వయంగా ఈ విషయాలు వెల్లడించారు. అయోధ్య కేసులో గెలుస్తామని, రామమందిర నిర్మాణం ఎప్పటికైనా జరిగి తీరుతుందని పుల్లారెడ్డి గారు బలంగా నమ్మారు. ఇప్పుడు ఆ కల సాకారం అయ్యింది. సంఘ్ పరివార్ సంస్థలకు తెలుగునాట పెద్ద దిక్కుగా నిలిచిన పుల్లారెడ్డి గారు రామకృష్ణ మఠం లాంటి సంస్థలకు ఆయన గుప్తదానాలు చేశారు. విహెచ్పి రాష్ట్ర శాఖలకు పెద్ద దిక్కుగా నిలిచారు. అబిడ్స్లో ఇస్కాన్ టెంపుల్ నిర్మాణం కోసం పుల్లారెడ్డి గారు తొమ్మిది వందల యాభై గజాల స్థలాన్ని విరాళంగా ఇచ్చారు. పుల్లారెడ్డి గారు కర్నూలు జిల్లాలో పంతొమ్మిది వందల ఇరవై ఆగస్టు పన్నెండవన కర్నూలు జిల్లాలోని గోకవరం గ్రామంలో జన్మించారు. పుల్లమ్మ హుస్సేన్ రెడ్డి ఆయన తల్లిదండ్రులు. ఐదో తరగతి వరకు చదువుకున్న ఆయన కర్నూలులోని బాబాయి ఇంట్లో పనికి కుదిరారు. అక్కడ పనిచేసే సమయంలో నారాయణమ్మను పెళ్లాడారు. జీతం సరిపోకపోవడంతో పని మానేసి పాతిక రూపాయలు అప్పు చేసి టీ వ్యాపారం ప్రారంభించారు. వేసవిలో మజ్జిగను సైతం విక్రయించేవారు. తర్వాత దుస్తుల వ్యాపారం మొదలుపెట్టారు. కానీ భాగస్వామి మోసం ఆయన చేయడం వల్ల ఆయన నష్టపోయారు. భార్య అండగా నిలవడం, బాబాయి చేరదీసి మిఠాయి షాప్ పెట్టించడంతో పుల్లారెడ్డి గారు తిరిగి గాడిన పడ్డారు. బాబాయి నుంచి వ్యాపార సూత్రాలు వంట పట్టించుకున్న పుల్లారెడ్డి గారు వ్యాపారాన్ని అభివృద్ధి చేశారు. రామ్లల్లా ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం రోజున ఆ సమయంలో రామాలయ నిర్మాణం కోసం కృషి చేసిన పుల్లారెడ్డి గారి ఆత్మ కూడా శాంతించిందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు తెలిపారు. ఆ సందర్భంగా రామాలయ ప్రారంభోత్సవం పుల్లారెడ్డి గారికి చెందిన జి నారాయణమ్మ విద్యాసంస్థలో కిషన్ రెడ్డి గారు వీక్షించారు. భారతదేశంపై దాడి చేసిన మొఘల్ రాజు బాబర్ అయోధ్యలోని రామమందిరాన్ని ధ్వంసం చేశారు. ఐదు వందల ఏండ్ల సుదీర్ఘ పోరాటాల తర్వాత మళ్ళీ అయోధ్యలో రామమందిరాన్ని పునర్నిర్మించుకోవడం జరిగింది. అయోధ్యలోని రామమందిరంలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని అరబ్, యూరప్, ఆఫ్రికన్, అమెరికా దేశాలతో పాటు అన్ని దేశాల్లోనూ వర్చువల్గా వీక్షిస్తున్నారు అని ఆనాడు కార్యక్రమంలో కిషన్ రెడ్డి గారు మాట్లాడుతూ చెప్పడం జరిగిందనమాట.
ఇక ఆయన పుల్లారెడ్డి నారాయణమ్మ దంపతులకు నివాళులు అర్పిస్తూ రామజన్మభూమి కోసం ఉద్యమించిన పుల్లారెడ్డి గారి ఆత్మ నేడు అయోధ్యలోని రామమందిరం ప్రారంభోత్సవ ఘట్టంతో శాంతించి ఉంటుందని తెలిపారు. నిజంగా ఎంతటి మహోన్నత వ్యక్తి అండి పుల్లారెడ్డి గారు. ఈరోజు మనం ఈ విధంగా ఆయన్ని స్మరించుకోవడం కూడా చాలా గొప్ప వరం మనకి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ హిట్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. చక్కగా చూసేయచ్చు, కమెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. టాటా, బాబాయ్, సీ you.